బిర్యానీ ఆకుతో నాలుగు వందల కోట్లు. ఉత్తర్ దినాజ్పూర్, పశ్చిమ్ బంగా రాష్ట్రంలో సాగుకి ప్రసిద్ధి చెందిన జిల్లాల్లో ఒకటి. ఒకప్పుడు బియ్యంతోపాటు గోధుమలు, ఆవాలు ఎక్కువగా పండించేవారు. రైతులందరూ ఒకేరకం పంటలే వేస్తుండటంతో బాగా నష్టాలు వస్తుండేవి. ఈ నేపథ్యంలోనే సుకుమార్ బర్మన్ అనే యువరైతు రెండు వేల ఏడులో తొలిసారి బిర్యానీ ఆకు సాగుని మొదలుపెట్టాడు. ఈ జిల్లాలోని లఖిపూర్ గ్రామంలో తనకున్న నాలుగెకరాల్లో ఒక ఎకరాన్ని ఇందుకోసం వదిలేశాడు. నాటిన మొక్కలు మూడేళ్ల తర్వాత చెట్లుగా ఎదిగాయి. వాటిని అమ్మితే క్వింటాల్కి రెండు వేల ఐదు వందలు రూపాయల దాకా వచ్చాయి. బియ్యం క్వింటాల్కి వెయ్యి రూపాయలు కూడా రానిరోజులవి. ఆ లాభంతో ఉబ్బితబ్బిబ్బైన సుకుమార్ ఇతర రైతుల్ని ఇటువైపు ప్రోత్సహించాడు. అలా అలా ఈ సాగు జిల్లా మొత్తం విస్తరించింది. ఎకరా పొలంతో మొదలుపెట్టిన సాగు ఎనిమిదొందల ఎకరాలకి చేరింది. వంద కోట్ల టన్నుల దాకా దిగుబడి వస్తోంది. ముఖ్యంగా చెట్ల నుంచి దూసిన ఆకుల్ని గ్రేడ్లని బట్టి విభజించి ఎండబెట్టే బాధ్యత మహిళలదే. అలా ఉత్తర దినాజ్పూర్కి చెందిన ఎనభై శాతం మహిళలు ఈ పనుల్లోనే ఉంటున్నారు. ప్రతి రైతు మూడేళ్లకోసారి ఐదు లక్షల దాకా కళ్ల జూస్తున్నాడు. వీళ్లందరూ కలిసి దీన్ని సుమారు నాలుగు వందల కోట్ల పరిశ్రమగా మార్చారు. బిర్యానీ ఆకుల్లో బెంగాల్ వెరైటీ అనే కొత్త రకాన్ని వీళ్లు జత చేయడం విశేషం.